గిరి బలిజ నామకరణం చేయవద్దని ఏపీ సీఎంకు కర్నూలు నగర బలిజ సంఘం ఫిర్యాదు. దొమ్మరి కులాన్ని గిరి బలిజగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మారుస్తూ 1793 జీవో ఇవ్వడం బాధాకరమని, గిరి బలిజ పేరు నుంచి బలిజను తొలగించాలని కోరుతూ కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలోని ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కర్నూలు నగర బలిజ సంఘం నాయకులు సోమశేఖర్, రవి, రాయల్, ఈశ్వర్ కుమార్, మురళి, ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాసులు పాల్గొన్నారు.
అదొకసారి పంపించండి గవర్నమెంట్.
కృష్ణదేవరాయ స్టాచ్యూ చాలా మంది హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్స్ పార్టిసిపేట్ చేశారు. యాక్చువల్గా ప్లానింగ్.
సమస్య వచ్చిందా బాబు? ఇది ఈ దొమ్మర.
బాగుంటది కదా ఉన్న కుటుంబం అని ఇచ్చాడు ఇతను నన్ను సెకండ్ మ్యారేజ్.
ఇక్కడికి కలెక్టర్ ఆఫీస్కి రావడం ఏంటంటే 14/8/2025న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గిరిబలిజగా దొమ్మరులకు గిరిబలిజ అనే పేరు పెట్టడం జరిగింది. వాటిని గిరిబలిజలో నుంచి బలిజ అనే పదాన్ని తీసివేయాలని 6 జిల్లాల మా బలిజ కులస్తులు అందరూ పెద్ద ఎత్తున ధర్నాలు అవన్నీ చేశారు. బట్ కర్నూలు జిల్లా కలెక్టర్ వారి ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా వినతి పత్రం సమర్పించాము. ముందు ముందు ఈ కార్యక్రమాల్లో గిరి బలిజంలో నుంచి బలిజ అనే పదాన్ని తొలగించకపోతే ముందు ముందు ఇంకా పెద్ద ఎత్తున వేరే కార్యక్రమాలు చేసి చేపడతామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలియపరుస్తాం.
రైట్. ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 14 రోజు దొమ్మర కులానికి గిరి బలిజ అని కొత్తగా పేరు పెట్టారు. ఈ విధంగా బలిజలతో ఏమాత్రం సంబంధం లేని దొమ్మర కులానికి పెట్టిన కొత్త పేరులో బలిజ అన్న పదాన్ని చేర్చడం మాకు అత్యంత ఆక్షేపణీయం. మేము ఒప్పుకోము. బలిజలు కేవలము 4 రాయలసీమ జిల్లాల్లో, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో మాత్రమే పరిమితం. ఈ 6 జిల్లాలకు పరిమితమైన బలిజ కులాన్ని వేరే ఏ ఇతర కులానికి కూడా, అది బీసీ కులాలు కావచ్చు, ఎస్సీ కులాలు కావచ్చు, ఎస్టీ కులాలు కావచ్చు, ఇంక్లూడింగ్ ఫార్వర్డ్ కులాలు కావచ్చు, వేరే ఎవరికి బలిజన పదాన్ని ఉపయోగించకూడదు. ఇది కేవలం మాకు మాత్రమే పరిమితం చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కర్నూలు జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఈరోజు మేము వినతి పత్రం సమర్పించడం జరిగింది.